Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా చదవాలో నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చాలామంది చాలా రకాల వీడియోలు చేయమంటున్నారు, కొంతమంది ఎడిటోరియల్ ఆర్టికల్ చేయమంటున్నారు, మరి కొంతమంది తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయమంటున్నారో చేస్తున్నారు. నేను ఒకటి తర్వాత ఒకటి అన్నీ చేస్తున్నాను. కేవలం ఎడిటోరియల్ ఆర్టికల్స్ మాత్రమే లేదా కేవలం తెలుగు ఆర్టికల్స్ మాత్రమే చేస్తూ ఉండలేను కాబట్టి అన్ని రకాల వీడియోలు చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైనటువంటి వీడియోలు కొంచెం లేట్ అవుతూ ఉంటాయి, దయచేసి అర్థం చేసుకోండి. నేను ఒక సెట్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నప్పుడు ఈలోగా గతంలో చేసినటువంటి వీడియోలు అన్ని రకాల వీడియోలు చాలా అంటే చాలా ఉన్నాయి. ఉదాహరణకు ఎడిటోరియల్ వీడియోలు గతంలో చేసినవి చాలా ఉన్నాయి. అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి చాలా వీడియోలు ఉన్నాయి. అవి చూస్తూ ఉండండి. ఈలోగా అన్ని రకాల వీడియోలు చేస్తూ ఉంటాను. నేను చేస్తున్నటువంటి వీడియోలపై మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా high intensity explosion in capital kills at least nine. High intensity అంటే అత్యంత తీవ్రత కలిగినటువంటి, ఇది ఒక యాడ్జెక్టివ్. ఎక్స్ప్లోజన్ అంటే పేలుడు, ఇన్ క్యాపిటల్ రాజధాని నగరంలో, రాజధాని నగరంలో అత్యంత తీవ్రత కలిగినటువంటి పేలుడు, కిల్స్ అట్లీస్ట్ నైన్. రాజధానిలో అత్యంత తీవ్రత కలిగినటువంటి పేలుడు సంభవించి కనీసం తొమ్మిది మంది మృతి చెందారు. కిల్స్ అంటే మరణించారు ఈ అత్యంత తీవ్రత కలిగినటువంటి పేలుడు వల్ల. High intention explosion in capital అనేది సబ్జెక్ట్, కిల్స్ అనేది V five. Seven held in crackdown by Jammu and Kashmir police on terror module. Seven held అంటే సెవెన్ వర్ హెల్డ్ అని ఉండాలి. నేను ప్రతిరోజు ఈ పదాలు చెప్తూ ఉన్నాను. సెవెన్ వర్ హెల్డ్ అంటే ఏడుగురు పట్టుబడ్డారు. ఇన్ క్రాక్ డౌన్ దాడిలో, by Jammu and Kashmir police, Jammu and Kashmir పోలీసుల దాడిలో ఏడుగురు పట్టుబడ్డారు. On terror module, on terror module ఉగ్రవాద ముఠాపై. ఇక్కడ మాడ్యూల్ అంటే ముఠా అని చెప్పొచ్చు. ఉగ్రవాద ముఠాపై జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసుల దాడిలో ఏడుగురి arrest. India and China have goodwill towards us says Sri Lanka P M. India భారతదేశం అండ్ మరియు చైనా భారతదేశం మరియు చైనాలు have good will towards us, మా పట్ల సద్భావన కలిగి ఉన్నారు అంటే మంచి అభిప్రాయం కలిగి ఉన్నారు. టువర్డ్స్ అస్ అంటే మా పట్ల, సేస్ అన్నారు శ్రీలంకన్ పిఎం, శ్రీలంక ప్రధానమంత్రి అన్నారు. ఈమె పేరేంటంటే హరిణి అమరసూర్య. శ్రీలంకన్ ప్రధానమంత్రి పేరు Harini Amarasuriya. Bypoll in Jubilee Hills will be a barometer of Congress, B J P and B R S popularity. Bypoll in Jubilee Hills, Jubilee హిల్స్లో ఉప ఎన్నిక will be ఉంటుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. బి అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పొచ్చు, వి వన్. బి యొక్క వి టూ ఫామ్ ఏంటంటే వాస్. బి యొక్క వి త్రీ ఫామ్ ఏంటంటే బీన్. నేను గతంలో కూడా చెప్పాను, Be V one, was V two, been V three. Bypoll in Jubilee Hills will be a barometer. A barometer అంటే ఒక సూచికగా ఉంటుంది of of Congress, B J P and B R S popularity. B J P, Congress, B J P మరియు బీఆర్ఎస్ ప్రజాదరణకు ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఒక సూచికగా ఉంటుందని చెప్పడం జరిగింది. పాపులారిటీ అంటే ప్రజాదరణ. నేను హెడ్లైన్స్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నాను, నేను నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Plea in S C for contempt action against Telangana speaker. Plea అంటే ఒక పిటిషన్, ఇన్ ఎస్సీ అంటే సుప్రీంకోర్టులో ఒక petition, for contempt action against Telangana speaker. Telangana స్పీకర్పై ధిక్కార చర్యకు సుప్రీంకోర్టులో పిటిషన్. కంటెంప్ట్ యాక్షన్ అంటే ధిక్కార చర్య, అగెనిస్ట్ వ్యతిరేకంగా, తెలంగాణ స్పీకర్, తెలంగాణ స్పీకర్కు వ్యతిరేకంగా ధిక్కార చర్యకు సుప్రీంకోర్టులో petition. Secunderabad railway station face lift, phased openings
Over next thirteen months.
Secunderabad railway station face lift అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ యొక్క అభివృద్ధి లేదా పునరుద్ధరించనున్నారు. మరింత ఆకర్షణీయంగా కనబడడానికి ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని పునరుద్ధరించనున్నారు లేదా అభివృద్ధి చేయనున్నారు. ఫేస్డ్ ఓపెనింగ్స్ దశల వారీగా ప్రారంభం కానున్నాయి. ఫేస్డ్ అంటే దశల వారీగా, ఓపెనింగ్స్ ప్రారంభం కానున్నాయి. ఓవర్ నెక్స్ట్ థర్టీన్ మంత్స్, వచ్చే పదమూడు నెలల్లో దశల వారీగా ప్రారంభం కానున్నాయి. Revanth Messi to kick off Hyderabad's GOAT movement. Revanth మరియు మెస్సీ టు కిక్ ఆఫ్ ప్రారంభించనున్నారు. కిక్ ఆఫ్ అంటే ప్రారంభించడం. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్ నోట్ చేసుకుంటూ ఉండాలి. హైదరాబాద్ గోట్ మూమెంట్, హైదరాబాద్ యొక్క గోట్ మూమెంట్ను రేవంత్ మెస్సీ ప్రారంభించనున్నారు. Digital life certificate now at the door step of pensioners in state. రాష్ట్రంలోని పెన్షనర్లు ఇంటి వద్ద ఇప్పుడు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పొందే అవకాశం.
Digital life certificate now ఇప్పుడు ఎట్ the door step ఇంటి వద్దే ఆఫ్ పెన్షనర్స్ ఇన్ స్టేట్ రాష్ట్రంలోని పెన్షనర్లకు ఇంటి వద్దే ఇప్పుడు డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వనున్నారు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ప్రధాన వొకాబులరీని అలాగే ఫ్రేజెస్ని నోట్ చేసుకుంటూ ఉంటే ఇవే పదాలు రిపీట్ అవుతూ ఉంటాయి. ఇలా కొన్ని నెలల పాటు మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, అలాగే చదువుతూ ఉంటారు. D G P lays stone for police training hub, inaugurates command control centre. D G P lay stone అంటే డీజీపీ శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేయడం అనే పదం వచ్చినప్పుడు ఇలాంటి పదాలు రాస్తూ ఉండాలి. లే స్టోన్ అంటే పునాది రాయి వేశారు లేదా శంకుస్థాపన చేశారు. For police training hub, police శిక్షణా కేంద్రానికి డీజీపీ శంకుస్థాపన చేశారు. ఇదొక వాక్యం. అలాగే మళ్ళీ డీజీపీ ఇనాగ్రేట్స్, డీజీపీ ప్రారంభించారు. సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. అలాగే ఇనాగ్రేట్స్ అనేది కూడా వి ఫైవ్ రావడం జరిగింది. ప్రారంభించారు. Command control centre, command control సెంటర్ను ప్రారంభించారు. Confusion over number of R T C passengers in Chevella accident. Confusion గందరగోళం, ఓవర్ నంబర్ సంఖ్యపై, of R T C passengers in Chevella accident, Chevella ప్రమాదంలో ఆర్టీసీ ప్రయాణికుల సంఖ్యపై గందరగోళం. Jubilee Hills bypoll steps in place for transparent, smooth and safe polling. Jubilee Hills bypoll, Jubilee Hills ఉప ఎన్నిక లేదా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు. స్టెప్స్ ఇన్ ప్లేస్ చర్యలు సిద్ధంగా ఉన్నాయి. For transparent, smooth and safe polling, పారదర్శకంగా, సజావుగా మరియు భద్రంగా పోలింగ్ జరిగేందుకు చర్యలు సిద్ధంగా ఉన్నాయి. ట్రాన్స్పరెంట్ అంటే పారదర్శకంగా, స్మూత్ సజావుగా, అండ్ మరియు సేఫ్ భద్రంగా సురక్షితంగా జరిగేందుకు స్టెప్స్ ఇన్ ప్లేస్ చర్యలు సిద్ధంగా ఉన్నాయి. Do you know your booth and which I D to carry for voting? Me polling booth ఏమిటో మరియు ఓటు వేయడానికి ఏ గుర్తింపు పత్రం తీసుకెళ్లాలో మీకు తెలుసా? Do you know మీకు తెలుసా, your booth me polling booth ఏంటో మీకు తెలుసా, అండ్ మరియు which I D to carry for voting, vote వేయడానికి ఏ గుర్తింపు పత్రం తీసుకెళ్లాలో మీకు తెలుసా? B R S moves E C against malpractices by Congress. B R S moves E C, B R S ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించింది. మూవ్స్ అంటే ఆశ్రయించిందని చెప్పొచ్చు లేదా ఫిర్యాదు చేసిందని చెప్పొచ్చు. అగెనిస్ట్ వ్యతిరేకంగా, మాల్ ప్రాక్టీసెస్ అవకతవకలపై, కాంగ్రెస్ అవకతవకలపై బీఆర్ఎస్ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసింది లేదా ఎన్నికల కమిషన్ను ఆశ్రయించింది.
Congress seeks action against Harish Kaushik. Congress కోరింది లేదా కోరుతుంది. సీక్స్ అంటే కోరడం, సబ్జెక్ట్ అనేది ఏకవచనంగా ఉంది కాబట్టి సీక్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. యాక్షన్ చర్యను, ఎగనిస్ట్ వ్యతిరేకంగా, హరీష్ మరియు కౌశిక్ వ్యతిరేకంగా కాంగ్రెస్ చర్య తీసుకోమని కోరింది. Poet and lyricist Andesri passes away. కవి మరియు గేయ రచయిత అయినటువంటి అందెశ్రీ పాసెస్ అవే మృతి చెందారు. పాస్ అవే అనేది వి వన్లో ఉంది, పాసెస్ అవే అనేది వి ఫైవ్లో ఉంది. ఇక్కడ ఒకరే వ్యక్తి కాబట్టి కవి మరియు గేయ రచయిత అయినటువంటి అందెశ్రీ మృతి చెందారు. ఇతను రాష్ట్ర గీతమైనటువంటి జయ జయ హే తెలంగాణ అనే గీతాన్ని రచించారు. Telangana purchases eight point five four L lakh million ton paddy so far. Telangana ప్రభుత్వం పర్చేజెస్ కొనుగోలు చేసింది ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనుగోలు చేసింది ఇంతవరకు. సోఫార్ అంటే ఇంతవరకు, ప్యాడీ ధాన్యాన్ని. Kerala local body polls to be held in two phases next month. Kerala స్థానిక సంస్థల ఎన్నికలు టు బి హెల్డ్ జరగనున్నాయి లేదా నిర్వహించనున్నారు. ఇన్ టూ ఫేజెస్ రెండు దశల్లో, నెక్స్ట్ మంత్ వచ్చే నెలలో. కేరళ స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే నెలల్లో రెండు దశల్లో జరగనున్నాయి. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యాంశాలను ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.